ఎలా ఉంది?
చిప్పి దిగాడు బ్రో.
పగిలిపోయి క్రికెటర్లు కొత్త చిరిగిపోయి సినిమాలు.
ఓకే, ఎలా ఉంది? రేటింగ్ ఎంత ఇస్తారు?
ఒక్కొక్క సీన్కి గూస్ బంప్స్ వస్తున్నాయి.
ఫ్యామిలీ అంతా చూడొచ్చు వెళ్ళి?
ఫ్యామిలీ చూడొచ్చు, అందరు చూడొచ్చు.
ఓకే,
అయిపోయింది.
ఓకే.
అల్లాడించాడు.
సూపర్ అన్న, సూపర్ సూపర్ అన్న.
బాగుందన్న,
బాగుందన్న, చూడొచ్చు.
అన్న, ఎలా ఉంది మూవీ?
బాగానే ఉంది, బాగుంది.
అన్న, మూవీ ఎలా ఉంది?
ఎండింగ్ బాగుంది.
అన్న, మూవీ
మూవీస్ చాలా బాగుంది మూవీ అన్న, సూపర్ అన్న, బ్లాక్ బస్టర్.
మూవీ ఎలా ఉంది?
సినిమా సూపర్ అన్న.
టెక్నాలజీ వాడు టెక్నాలజీ ఎలా ఉంది అందరికి? అన్న, మూవీ ఎలా ఉందన్న?
సినిమా కేక అనిపించింది.
అదే.
బాగుందన్న.
అన్న, మూవీ అన్న, మనకి ఇప్పుడు మూవీ అనేది ఇండియాలో ఇప్పుడు దాకా ఇలా మూవీ వచ్చిందా రాలేదా లేకపోతే ఏంటి?
వచ్చిందా అంటే రాలేదు, బట్ హాలీవుడ్ టైప్లో అండ్ బాగుంది సినిమా అయితే, చూడొచ్చు, ఎక్సలెంట్గా ఉంది సినిమా.
ఫ్యామిలీస్ అందరూ చూడొచ్చా సినిమా?
ఆ ఫ్యామిలీ మూవీ అండ్ ట్రెడిషనల్గా ఫైవ్ ఫోర్ ఇవ్వచ్చు, four four point five five.
Okay, thank you. అన్న, మూవీ ఎలా ఉంది? అన్న, మూవీ ఎలా ఉంది? ఎలా ఉంది మూవీ?
సూపర్ అన్న, జై రెబల్ స్టార్.
ఎలా ఉంది మూవీ?
సినిమా కేక.
ఓకే.
అస్సలు రెండు వేల కోట్లు కొడతాం, డౌటే లేదు. సినిమా కేక.
ఇప్పుడు దాకా ఇండియాలో సినిమా వచ్చిందా?
ఇలాంటి సినిమా ఇంకా రాదు, రాలేదు కూడా.
ఓకే, రారా?
చూసా చూసే వస్తున్నా. సినిమా సూపర్. సెకండ్ హాఫ్ కోసం waiting. Second second part, first part మొత్తం రివీల్ చేశాడు, సెకండ్ పార్ట్ మొత్తం ఇంకా కేక.
ఓకే, మనకంటే ఇప్పుడు ఇలాంటి సినిమా ఎప్పుడైనా వచ్చిందా రాలేదా?
ఆహా, లేదు. హాలీవుడ్ హాలీవుడ్ రేంజ్ కంటే ఇంకా బాగుంది.
టెక్నాలజీ బాగా use ఓకే, అందరి యాక్టింగ్ ఎలా ఉంది?
ఆ, బాగుంది. సూపర్.
ఫ్యామిలీస్ అందరూ చూడొచ్చా?
ప్రభాస్, కర్ణుడు, అశ్వత్థామ సూపర్ ఉంది. విజయ్ దేవరకొండ అర్జునుడు.
ఓ ఓకే, ఫ్యామిలీస్ అందరూ చూడొచ్చా?
ఆ, సూపర్. పిల్లలైతే ఎంజాయ్.
ఓకే, ఎంతమంది మొత్తం ఫ్యామిలీస్ అందరూ చూసి ఎంత రేటింగ్ ఎంత ఇస్తారు మొత్తానికి?
Rating blockbuster.
Blockbuster. Okay, waiting for second part.